ఇది కాఫీ కాఫీ అంటే కూడా అక్క పిల్లి కిచెన్ లోంచి పడగ్గల్లోకి ప్రవేశించింది ఓవర్ పది నిమిషాలకి నేను ప్రవేశిస్తా ఓవర్ ఈ లోపు నేను కవర్ చేస్తా ఓవర్ అబ్బా చూద్దా సార్ ఇప్పుడు మేలు చేస్తా ఈ కంప్యూటర్లో చొక్కాలు లేకుండా పోయింది మనుషులకి కష్ట ఫలి అని సామెత చెప్పారు కానీ నువ్వు కష్టపడి కష్టపడి ఫలంలో రాలిపోతావు అని సౌజన్య చెప్తోంది నువ్వు ఎన్నో చెప్తావా ఐ పడించుకుని బుర్రమే కొట్టను ఐస్ బయటికి వచ్చేస్తావు బయటికి ఇది వర్కౌట్ అవ్వలేదు ఇంకోలా ట్రై చేయాలి బా నువ్వు ఈ కమర్షియల్ సొసైటీలో పడి కరుణ అని మర్చిపోయావు బా కరుణ ఎవరు బాగుంటుందా కరుణ అంటే ఫిగర్ కాదు ఫీలింగ్ సారీ కుమారి నా లైఫ్ లోకి వచ్చాక నాకంటూ సొంత ఫీలింగ్స్ ఏం లేవు అన్ని దాని కొన్ని క్యాజువల్ గా డిస్కస్ చేసుకుందాం బా ఏంటి నీ ప్రాబ్లం అది కాదు బా ఇప్పుడు నీకు నాలుగు ఇల్లు ఉన్నాయనుకో అందులో ఒకటి ఎవరికైనా దానం చేయాలనుకో చేస్తావా అది ఇదిగో సెటర్ రేకు సూటిగా చెప్పు చేస్తాను గుడ్ నీ దగ్గర నాలుగు కార్లు ఉన్నాయనుకో అందులో ఒక కార్ దానం చేయాలనుకో చేస్తావా చేస్తాను వెరీ గుడ్ నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయనుకో అందులో పదివేలు దానం చేయాలనుకో చేస్తావా చేయను ఏ నా దగ్గర నిజంగానే లక్ష రూపాయలు ఉన్నాయి కాబట్టి సరిపోద్దా వెళ్తానులే వెళ్ళు ఏమండి పది రూపాయలు ఉందా నీకేమన్నా ఉందా స్నానం చేసి వచ్చి ఎవరైనా చక్కగా రెడీ అవుతారు ఇలా సెలర్ అడుక్కోరు పిల్లలకి బిగించిన బోట్లో బొరకాయ నువ్వు దానికి టైమింగ్ సెన్స్ లేదులే బా ఇచ్చే దానికి టైమింగ్ సెన్స్ లేదు నీకు కామన్ సెన్స్ లేదు లేదంటే ఎలా పర్మిషన్ లేకుండా బెడ్రూమ్ లోకి దూరిపో ఇది బాగుంది రాజు రాణి కొట్టుకుని మధ్యలో మంత్రిని చంపేసినట్టు నా మీద పడతారేంటి టెన్ రూపీస్ డబ్బులు ఎక్కడ ఉంటాయి నాకన్నా నీకే ఎక్కువ బాగా తెలుసు కదా ఎళ్ళి తీసుకో అన్నీ అడిగి తీసుకుంటున్నట్టు సీనుగా స్వచ్ఛరాకెట్లో చిరంజీవి ఎలా వచ్చాడు చిరంజీవా సిరంజీవు నా పాకెట్లో ఎందుకు వస్తాడు వచ్చాడు యు మీన్ ఆ నీకు బాత్రూమ్ లో అన్న పట్టుకో సిరంజీవి అంటే ఇది ఎలా వచ్చింది కాఫీలోకి పాలు కలుపుకోవడానికి కిచెన్ లోకి వెళ్ళావు కదా అప్పుడు కొట్టేసావా ఏమైంది నీకు ఎండ్ల గుడికి రోస్టన్నా పట్టుకుని ఏదో మాట్లాడుతున్నాం వీళ్ళు వచ్చి డబ్బా

డబ్బాల డబ్బులు నేనే తీసిన గ్యారెంటీ ఏంటి చిరంజీవి నీ పాకెట్ లో ఉన్నాడు కాబట్టి ఇది నువ్వు రాసావా కాదు సౌజీ రాసింది ఐడియా కూడా అందేనా నాది కోడి మీద అంటే కదా నాకు ఎక్కడ నుంచి వస్తే ఇలాంటి క్రిమినల్ థాట్స్ ఇంకా డబ్బులు కూడా ఆ క్రిమినల్ కొట్టేసి ఉంటది సెల్లి చాలా మంచిది సాక్ష్యం చూపించి మరి ప్రూవ్ చేసింది మోగుడు ఎటు మెంట్లో నేను ప్రూవ్ చేస్తా నువ్వు దొంగ నా కొడుకు నిన్న అమ్మను నువ్వు లో వన్ సైడ్ వాదించకూడదు జడ్జిలో టూ సైడ్ చిచ్చి టూ సైడ్స్ ఆలోచించాలి ఎప్పుడు చూపిస్తా నెక్స్ట్ సీన్ లో చూపిస్తా సౌజీకి చక్రవ్యూహం బిగిస్తా